కాకపోతే మాకు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కడుందంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నుండి మా తెలంగాణ నుంచి వచ్చేటువంటి భక్తులు కొంత గత గవర్నమెంట్ నుంచి నిర్లక్ష్యానికి గురి గురికి కాబడతా ఉన్నారు ఆ విషయంలో మేము ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ తో మంతనాలు జరుపుతా ఉన్నాము గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే కొన్ని పద్దతులు నియమాలు పాటించే వాళ్ళు అదే పద్దతిలో మా ప్రభుత్వానికి కూడా వారు ఇవ్వాలని వారికి మేము రిపెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది వారు కూడా ఒక పాజిటివ్ వేలో మేమందరం కూడా చర్చించుకుని మొన్ననే వాళ్ల కమిటీ కూడా వేయడం జరిగింది కాబట్టి కమిటీలో నిర్ణయించుకొని మరి తెలంగాణకు నుంచి అధిక భక్తులు వస్తారో అధిక రాబడి కూడా వస్తుంది మరి గతంలో మాకు అక్కడి నుంచి కళ్యాణ మండపాలు గాని గుళ్ల డెవలప్మెంట్ల కోసం గాని కాలనీ గుళ్ల కోసం కానీ మాకు చాలా నిధులు వచ్చేవి మరి అదే విధంగా మళ్ళీ అక్కడి నుంచి మాకు నిధులు రావాలని కూడా వారిని కోరుతూ ఎందుకంటే తెలంగాణలో చాలా గుళ్ళు ఎక్కువగా ఉన్నాయి మరి ప్రాచీనమైనటువంటి గుళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కళ్యాణ మండపాలు గ్రామ గ్రామాన్ని కూడా అడుగుతా ఉన్నారు కాబట్టి టీటీడీ వారు తలుచుకుంటే ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వారు తప్పకుండా ఒప్పుకొని మా తెలంగాణకు ఒక ప్రత్యేకమైనటువంటి మరి నమ్మకాన్ని కలిగించి మా మీద ఒక ప్రత్యేక దృష్టి సారిస్తారని ఆశిస్తూ మరి స్వామి వారికి దర్శనం చాలా బాగా అయింది మళ్లీ వారు మమ్మల్ని త్వరలోనే రప్పించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు